హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? ఇటువైపు కన్న తండ్రి, ఒకవైపు మేనమామ కృష్ణప్రసాద్, సత్యప్రసాద్. మరి భూమికి చాలా బ్లడ్ రిలేషన్, కానీ మరి దగ్గరున్నా కానీ తనకి తెలీదు. గగన్ కొట్టిన తర్వాత కింద పడిపోయిన సత్యప్రసాద్ దగ్గరికి భూమి వెళ్ళిందా? తనకి మరి తండ్రి అన్న విషయం తెలుస్తుందా? అసలు ఏం జరుగుతుంది అన్నది అప్కమింగ్ రివ్యూ ముందుగా మీకోసం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళి ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అర్ధరాత్రి వేళ అవుతుంది. ఇంకా మీరా తర్వాత అపూర్వ కంగారు పడుతూ ఉంటారు. ఎప్పుడు ఇంత వేళ వరకు రాకుండా లేరే, ఎక్కడికి వెళ్ళారు ఈయన, ఏం చేస్తున్నారు? వదినా నీకు తెలుసు కదా, నాకు తెలియని విషయాలు కూడా నీకు బోల్డ్ అని తెలుసు కదా, ఏమైంది, ఆయన ఇంకా రాలేదు వదినా అనంగానే అపూర్వ అంటుంది, రాలేదా? రాకూడని చోటుకైనా వెళ్ళుంటాడేమో, లేకపోతే వాళ్ళేమైనా ఆపేశారేమో, ఏం జరుగుంటుందో తెలియాలి కదా. అసలే రాత్ర వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గొడవ గొడవ చేశాడంట కదా, పిండం పెడతానని బెదిరించాడట కదా, అలాంటి మహానుభావుడు ఎందుకు రానిస్తాడు అని చెప్పి అనగానే, ఏంటి వదినా మీరు అనేది, ఏం జరిగింది వాళ్ళ అని ఆశ్చర్యపోతుంది. అవును, ఆ ఇంటి వాళ్లే ఆపేసి ఉండొచ్చు, వాడికే తెలుసు మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడన్నది అని చెప్పి అంటుంది అపూర్వ. నేనెందుకు ఊరుకుంటాను, నేను ఊరుకుంటానా అక్కడికి వెళ్తే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మన భూమి ఒక విచిత్రమైన ప్లాన్ చేస్తుంది. హాల్లో ఉన్న గగన్ని వేరే రూమ్లోకి వెళ్ళిపోయే విధంగా చేయాలి అంటే, బయట ఉన్న కృష్ణప్రసాద్ని లోపలికి తీసుకురావాలి అంటే తను చేయాల్సింది ఒకటే పని. ఏం చేయాలబ్బా అనుకుంటూ, ఏం గగన్ సార్ నాకు ఒక స్టెప్ వచ్చు, ఆ స్టెప్ చూసి ఎలా ఉందో చెప్తారా అని చెప్పి అంటుంది. ఏంటి, నాకు బిజీ వర్క్ ఉంది, నీ స్టెప్ చూసి నేను చెప్పటం ఏంటి, చెల్లికి చేయి నేర్పించు, తను చెప్తుంది, నాకేం వద్దు తైతక్క అని చెప్పేసి అంటాడు. ఆహా, నేను ఒక్కసారి డిసైడ్ అయితే నా మాట నేనే విన్ను, నా కాళ్ళు అంతకంటే నా మాట వినవు, నేను స్టెప్ చేయాల్సిందే మీరు చూడాల్సిందే అని చెప్పేసి అంటుంది. ఇంకా కావాలని స్టెప్స్ వేస్తూ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్లన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తన మీద పడేటట్టుగా విసిరి కొడుతుంది. అన్నీ విసిరి కొట్టేస్తూ ఉంటుంది. అవన్నీ కూడా చాలా విసురుగా అతని మీద పడిపోవటంతో, ఏమైంది తైతక్క నీకు, ఆపు డ్యాన్సు అని చెప్పేసి అనగా, నేను ఆపను, అసలు నేను ఒకసారి స్టార్ట్ చేస్తే మొత్తం డ్యాన్స్ అంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా నేను ఆపలేను అని చెప్పేసి అంటుంది. ఇదిగో అన్నీ కింద పడిపోతున్నాయి, దయచేసి ఆపు అని చెప్పేసి అంటుంటే ఇంకా వేస్తూనే ఉంటుంది. ఇంకా అన్నీ ఒక్కొక్కటి కింద పడిపోతూనే ఉంటాయి. వెంటనే గగన్ అవన్నీ తీసి టేబుల్ మీద పెట్టి, అమ్మో ఈ భూమితో చాలా డేంజర్, ఒక్కోసారి ఎలా బిహేవ్ చేస్తుందో తనకే తెలీదు. అసలు ఇక్కడ నేను ఉన్నానని సంగతే మైమర్చిపోయింది. డ్యాన్స్లో అంతగా ఇన్వాల్వ్ అయిపోతారా అసలు తెలియకుండా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిగో తైతక్క, నీ డ్యాన్స్ నువ్వే చేసుకో, నాకు ఓపిక లేదు కానీ నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి ల్యాప్టాప్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా అమ్మయ్య వెళ్ళిపోయాడు మహానుభావుడు, ఇప్పుడు అతన్ని లోపలికి తీసుకురావాలి అని చెప్పి గబగబా బయటకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూడంగానే స్పృహలో లేకుండా కృష్ణప్రసాద్ అక్కడే పడుంటాడు. ఇంకా వెంటనే మళ్ళా తన భుజాల మీద చేతులు వేసి తీసుకుని అలా నెమ్మదిగా నడిపించుకుంటూ వచ్చి తన రూమ్ వరకు మెట్లెక్కించి చాలా కష్టపడుతుంది భూమి. ఒక బరువైన మనిషిని తన చేతులతో పట్టుకుని నడిపించి తీసుకురావాలి అంటే చాలా కష్టం. కానీ మరి తనకి తప్పదు. ఈ తన గతం తెలిసిన వ్యక్తి కృష్ణప్రసాద్ మాత్రమే. తన ద్వారా తన పుట్టింటి రహస్యాన్ని తెలుసుకోవాలి అంటే అతను ఖచ్చితంగా స్పృహలోకి రావాల్సిందే అని చెప్పి ఇంకా తన రూమ్ వరకు తీసుకొస్తుంది. కరెక్ట్గా గగన్ రూమ్ దగ్గర రాగానే కిందకి జారిపోతూ ఉంటాడు. అమ్మ బాబోయ్, ఈ తలతిక్క మనిషి రూమ్ దగ్గరికి వచ్చానా అని చెప్పి గబగబా తీసుకుని వెళ్ళిపోతుంది తన రూమ్లోకి. అమ్మయ్యా తీసుకొచ్చేసాను అని చెప్పేసి మంచం మీద పడుకోబెట్టి ఇంకా దుప్పటి కప్పి, సార్ నన్ను గుర్తుపట్టండి సార్, చూడండి సార్, నా ముఖం చూడండి సార్ ఒకసారి అని చెప్పి అంటుంది. అసలు మన నిజంగానే తైతక్క అంటే తైతక్కనే. స్పృహలో లేకుండా నడిపించిన మనిషి తిను అడిగితే ఎలా లేస్తాడు? అతనికి మొత్తం స్పృహలోకి వచ్చేంత వరకు వెయిట్ చేస్తే స్పృహలోకి వస్తే ఏమన్నా చెప్తాడు. తర్వాత వెంటనే తన గజ్జలు తన శాలువా తీసుకుని వస్తుంది. రాగానే చూడండి సార్, ఇవి చూసి చెప్పండి సార్, అప్పుడు నేను దొరికినప్పుడు ఈ రెండే కనిపించాయట సార్, మీరేమన్నా గుర్తొస్తే చెప్పండి సార్ అని చెప్పి ప్రాధాయపడుతూ ముఖంలో కొంచెం కూడా చలనం ఉండదు. ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే తడిగుడ్డ తీసుకొచ్చి ముఖమంతా తుడిచి స్పెట్స్ తుడిచి తను లేచేంత వరకు అలాగే చేస్తూ ఉంటుంది. కానీ తనకు అప్పుడే స్పృహ రాదు. ఇంకా భూమి ఏం చేస్తుందంటే అలా ఎప్పుడు స్పృహలోకి వస్తే అప్పుడు వెంటనే సార్ని అడగాలి, అప్పుడు నా గతాన్ని తెలుసుకోవాలి, ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నేను ఎలా వచ్చానా అన్నది సార్ చెప్తే, అలాగే సమాధి దగ్గరకు వచ్చిన వ్యక్తి తనకేమవుతారో ఇవన్నీ తెలిస్తే నా జన్మ రహస్యం వీడిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ పక్కనే ఉన్న మంచం పక్కనే కూర్చుని అలా ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలోకి పక్క రూమ్లోనే పడుకున్న శారదకి ఎవరో మనిషి, తనకు కావలసిన మనిషి ఇక్కడే ఉన్నట్టు తన మనసుకు ఎందుకో ఆందోళనగా ఉంటుంది. తనకి వెంటనే నిద్ర పట్టక లేచి కూర్చుంటుంది. మంగళసూత్రాలను చూసుకుంటూ చాలా టెన్షన్గా లేచి చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్కి కాల్ చేస్తుంది మీరా.
ఇంకా గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అనగానే నేను అనగానే, ఆహా ఇంత అర్ధరాత్రి వేళ నాకెందుకు ఫోన్ చేశారు, నువ్వు నీకే చెయ్యాలి, నువ్వే కదా ఆయన తీసుకొచ్చేసావు, నేను తీసుకురావడం ఏంటి, నువ్వే కదా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గొడవ చేసావట, పిండం పెడతానన్నావట, ఏదో చేసే ఉంటావు, అందుకనే ఆయన ఇంతవరకు ఇంటికి రాలేదు. అలాగా, ఇంటికి రాకపోతే నన్ను అడుగుతారేంటి, మూడో ఇల్లు ఏదో పెట్టుంటాడేమో, అక్కడ వెళ్ళి వెతుక్కోండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం కాదు నువ్వే ఏదో చేసుంటావు, లేకపోతే ఆయన ఇప్పటి వరకు ఎప్పుడు రాకుండా ఉండరు, మర్యాదగా చెప్పు, మీ ఇంటికి తీసుకెళ్ళావా అనగానే, ఏం మాట్లాడుతున్నారు, మా ఇంటికి ఆయన వస్తేనే నేను ఊరుకోని మనిషిని, నేనే వచ్చి తీసుకొచ్చానంటే ఎలా అని అనుకుంటారు, అయినా నేను 21 సంవత్సరం పాటు ఆగాల, అతన్ని ఏమన్నా చెయ్యాలి అంటే నాకు ఏదైనా చేయాలనిపిస్తే ఎప్పుడో చేసేవాడిని కదా, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అంటాడు. ఆ మాటలకి నిజమే కదా, ఆయన ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నారు కదా, ఈయనేం చేసుండడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. వదిన మూడో ఇల్లుకి వెళ్ళాడేమో అని చెప్పి అంటున్నాడు. అనగానే వాడికి ఎంత పొగరో, ఎంత అహంకారం, ఏం చూసుకునో, లేకపోతే వాడంత మాట అంటాడా అనగానే, ఏం వదినా మనకి బోలెడని ఇళ్ళున్నాయి కదా, మూడిళ్ళే అంటాడేంటి, నాకేం అర్థం కావట్లేదు వదినా అనగానే, చూడు మీరా నీకు అర్థం కాకపోవడమే నాకు మంచిది అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది ఇంకా అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా శారద లేచి కూర్చుని తనకెందుకో తన భర్త జ్ఞాపకాల్లోకి వస్తాడు. అసలే గగన్ పిండ ప్రదానం చేశాడు, ఆయన నాకెందుకో నా మనసులో ఆయనకేదో ప్రమాదం జరిగిందన్నట్టుగా అనిపిస్తూ ఉంది. దేవుడా, అతనికి ఏం కాకూడదు, అతను ప్రశాంతంగా ఉండాలి, అతను క్షేమంగా ఉండాలి అని చెప్పేసి మంగళసూత్రాలు తీసి కళ్ళకు అద్దుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్కి మెలకు వస్తుంది. భూమి స్పృహలో లేకుండా పోతుంది, నిద్రపోతుంది. ఇంకా లేచి ఎక్కడికి వచ్చారని మొత్తం వెతుక్కుంటూ ఉంటాడు. చూసిన తర్వాత అమ్మ బాబోయ్ ఎక్కడికి వచ్చానని బయటకు వచ్చి చూడంగానే ఇంకా అక్కడ గగన్ ఫోటోలు కనిపిస్తే ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఇంతకు ముందు వచ్చినందుకే చాలా పెద్ద రాద్ధాంతమైంది, ఇప్పుడు తాగి ఇక్కడికి వచ్చానని తెలిస్తే ఊరుకుంటాడా అని చెప్పి తల పట్టుకుంటాడు. ఇంకా వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా తల పట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే ఒక్క సెకండ్ కూడా మంచిది కాదు అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా గగన్ తన రూమ్లో ఉంటాడు. ఇంకా కిందకి నడుచుకుంటూ వస్తుంటే రూమ్లో నుంచి శారద చూస్తుంది. ఈయనేంటి ఇక్కడున్నారేంటి అని చెప్పి ఆశ్చర్యపోతుంది. గబగబా అక్కడికి వస్తుంది. వెంటనే మెట్లు దిగిపోతూ ఉంటాడు. ఇంకా వెంటనే ఇదేంటి కళ నిజమా, ఆయనేంటి ఇక్కడ అని చెప్పేసి కిందకి దిగే లోపల కిందకి వచ్చేస్తారు. ఇంకా శారద కూడా కిందకు వస్తుంది. ఏంటండి మీరు మళ్ళా వచ్చారేంటి, మీరు ఇక్కడ రావద్దని చెప్పాను కదా, ఇంత అర్ధరాత్రి వేళ వస్తే గగన్ చూస్తే ఏమంటాడు, అసలు ఏం చేస్తున్నారు? చూడు శారద, నేను ఇక్కడ కావాలని రాలేదు, ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలీదు, ఎవరో నన్ను తీసుకొచ్చారు. ఇది మరీ విచిత్రంగా ఉందండి, మిమ్మల్ని ఎవరు తీసుకొస్తారండి ఇక్కడ పని కట్టుకుని అనగానే, లేదు నేను స్పృహలో లేని సమయంలో ఇక్కడికి వచ్చాను, నేను ఇక్కడికి వెళ్ళాలి, బోల్డంత టైం అయింది, ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు అని చెప్పేసి గబగబా అక్కడి నుంచి చెప్పేసి బయటకు వస్తాడు. ఇంకా శారద ఇదంతా ఎందుకు జరిగింది, ఎవరు తీసుకొచ్చారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల భూమికి తెల్లవారిన తర్వాత స్పృహలోకి వస్తుంది. రూమ్లో మనిషి లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలోకి ఎక్కడికి వెళ్ళిపోయారు ఈ మనిషి, దేవుడా అని చెప్పేసి కంగారు పడుతూ మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇంకా తన గజ్జలు తన శాలువాను చూసి బోరున ఏడుస్తుంది. ఆ మనిషి దొరికినట్టే దొరికి మళ్ళా తప్పిపోయారు, ఎలా పట్టుకునేది నాకు తెలియకుండా పోయిందని చెప్పేసి బాధపడుతూ కిందకి వస్తుంది. ఇంకా శారద కూడా ఏదో జరిగిందని చెప్పేసి అనుకునే లోపల, ఆంటీ ఇక్కడ ఒక అతన్ని తీసుకొచ్చాను, అతన్ని మీరేమైనా చూసారా అని చెప్పి అంటుంది. ఏంటి ఒక అతన్ని తీసుకొచ్చావా, ఎవరు అని చెప్పాను కానీ, ఎవరు రోడ్డు మీద అతనికి స్పృహ లేకపోతే నేనే తీసుకొచ్చాను ఆంటీ అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వు తీసుకొచ్చావా, అయితే వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటుంది. కానీ అతను తన హస్బెండ్ అని కానీ అవన్నీ కూడా శారద చెప్పదు. అంటే మళ్ళా భూమికి ఈ మనిషి గతం, ఈ మనిషి ఎవరో తెలియడానికి ఇంకెంతకాలం పడుతుందో. తనైతే మళ్ళా తన్ను పట్టుకోవడానికి మరి భూమికి మళ్ళీ ఏ విధంగా ట్రై చేయాలో తెలీదు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో గందరగోళంగా ఉంటుంది. అపూర్వ ఏమో అతనికి చెప్తుంది వాళ్ళ హస్బెండ్కి, అతనికి ఏదో చేస్తున్నాడు ఆయన, పిండ ప్రదానాలు అవన్నీ చేస్తున్నాడు, మీ చెల్లెల జీవితంలో నిప్పులు పోయాలని చూస్తున్నాడు, మీరు చూస్తూ ఊరుకుంటారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక తర్వాత తెలిసిందే కదా, సత్యప్రసాద్ ఏమో అక్కడికి వెళ్తాడు. గగన్ ఏమో కోపం వస్తుంది. గగన్ని మాటలు ఎన్నో మాటలు అంటూ ఉంటాడు. మీ ఇంటికి రానివ్వకండి మా బావమరిదిని అనగానే, మీ అమ్మ మెడలో బొట్టు గాజులు అన్నీ తీసేయిపోతే నువ్వు తీయడం నీ వల్ల కాకపోతే నేనే తీసేస్తాను అని చెప్పేసి నుదుటి మీద చెయ్యి వేసి తుడవబోతాడు. ఇక వెంటనే గగన్ను చెంపదెబ్బ కొట్టి బయటకు గెంటి అవతల పారేస్తాడు. మర్యాదగా ఉండు, ఇంతకంటే ఉంటే ఇంకేం చేస్తానో నాకే తెలీదు అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hello.